Hi friends, welcome to my channel Swapna Omkar vlogs. Sunday స్పెషల్గా ఈరోజు ఉదయం టిఫిన్ లాగా ఎగ్ ఫ్రైడ్ రైస్ అయితే చేశాను. రాత్రి అన్నం కొద్దిగా ఉంటే అది ఫ్రైడ్ రైస్ చేశాను పిల్లలిద్దరికి. ఇది సడన్గా మధ్యలో గుర్తొచ్చి తీసాను వీడియో. ఫస్ట్ ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, ఒక క్యారెట్ ఉంటే కట్ చేసేసుకున్నాను సన్నగా. ఒక గిన్నెలో ఆయిల్ వేసి వాటిని నూనె వేడైనాక చక్కగా వేయించుకొని ఎగ్స్ పొరుట్టుకోవాలి. నాలుగు గుడ్లు వేసాను. అవి చక్కగా ఫ్రై అయిన తర్వాత రైస్ వేసుకోవాలి. ఆ ఎగ్లో కొద్దిగా ఉప్పు, కారం, పసుపు వేసాను లైట్గా. అవి ఫ్రై అయిన తర్వాత రైస్ వేసుకున్నాను. పక్కనైతే మా ఉప్మా ఉడుకుతుంది. గోధుమ రవ్వ ఉప్మా వేసాను మా ఇద్దరికి. రైస్ అయితే కొద్దిగా ఉందని చెప్పి అది పిల్లలు ఇష్టంగా తింటారులే, మిగిలితే మనం తినవచ్చు తర్వాత అని చెప్పి పక్కన మా ఇద్దరికి గోధుమ రవ్వ ఉప్మా అయితే వేస్తున్నాను. ఓ పక్కన అది, ఓ పక్కన ఇది ఉడుకుతున్నాయి. ఫ్రైడ్ రైస్ అయితే రైస్ వేసిన తర్వాత బాగా వేగాలి కొద్దిగా రైసు. గుడ్డు మసాలాలో వేగిన తర్వాత మన కారానికి సరిపడా కారం, ఉప్పు వేసి ఫ్రై చేసుకోవడమే రైస్ని. మీరు ఎంత తింటారో అంత ఉప్పు, కారం మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకొని ఫ్రై చేసుకోవడమే. అసలు ఈ రెండు రెసిపీస్ భలే టేస్ట్గా కుదిరినాయి. ఫ్రై అయిపోయిన తర్వాత కొత్తిమీర, పుదీనాకు కలర్ఫుల్గా భలే ఉంది కదా గ్రీను. కొత్తిమీర, పుదీనా వేసేసి బాగా కలుపుకోవాలి. మా అమ్మాయి చేయి పెడుతుంది, నాకు పెట్టు నాకు పెట్టు అంట చేస్తుంటే. కొత్తిమీర, పుదీనాకు వేసుకొని చక్కగా ఫ్రై చేసుకొని కాసేపు వేయించుకోవాలి. రెడీ అయిపోయినట్టే. ఇప్పుడైతే ఉప్మా పెట్టించేస్తున్నాను మా వారికి. అసలు ఏ కొలతలు లేకుండా చేశాను, చక్కగా పర్ఫెక్ట్గా వచ్చింది. వేడి మీద అలా ఉంది కొద్దిగా ముద్దలాగా, చల్లారితే చక్కగా పొడి పొడిలాడుతా భలే టేస్ట్ కుదిరింది ఫ్రెండ్స్. ఈ ఉప్మా మీద ఒక షార్ట్ పెట్టాను చూడండి. టేస్ట్ ఎక్కువైపోయిందంట మా వారైతే ఏడుస్తుంది, కళ్ళంట ఆనంద బాష్పాలు ఆనంద బాష్పాలు వచ్చేస్తున్నాయి. ఇంకా ఫ్రైడ్ రైస్ అయితే పిల్లలకు పెట్టేస్తున్నాను. వేడి వేడిగా పొగలు వస్తుంది ఫ్రైడ్ రైస్. హడావిడి హడావిడిగా చేసినా కానీ టేస్ట్ మాత్రం బాగా కుదిరింది.
ఎగ్జామ్స్ దగ్గరకు వచ్చేసినాయి కదా, మూడో తారీఖు నుంచి సెకండ్ ఇంటర్ వాళ్ళకి పరీక్షలు అంట. మా బాబుకి ఇంకా సెలవు ఇవ్వట్లేదు సండే రోజు కూడా. అలాగే ఉండాలి, నేను ఇంటి దగ్గర ఉంటే చదవరు పెట్టరు, ఆ టీవీ చూసుకుంటూ కూర్చుంటారు. మా అబ్బాయికి అయితే పెట్టించేసాను, టేస్ట్ అయితే బాగుందంటే కడుపు నిండా తిన్నారు. ఇది మా పాపకి. ఆవిరి ఫోన్ కొట్టేస్తుంది, అదేదో మంచులో మంచు పడుతున్నట్టు కనబడుతుంది. ఇదైతే మా పాపకి. కడుపు నిండా తిన్నారు ఇష్టంగా. మా వారికి రెండు నచ్చినాయి రెసిపీస్ అన్నీ. ఎప్పుడు ఉప్మా చేసినా కానీ ఉప్పు ఎక్కువైద్ది, లేకపోతే శుద్ధ అయిపోవడం. ఈసారి పర్ఫెక్ట్గా కుదిరింది. ఫ్రైడ్ రైస్ కూడా చక్కగా బాగుంది, అన్నీ సరిపడా పడినాయి, ఉప్పు కారం అన్నీ. టేస్ట్ బాగుంది. రుచి ఎక్కువైనా కానీ ఏడుస్తారని ఇవాళే తెలిసింది. షార్ట్ వీడియో చూడండి, మీకు కూడా బాగుండిద్ది, నచ్చిద్ది. కామెంట్ పెట్టండి మీ అభిప్రాయం ఆ వీడియో చూసిన తర్వాత. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. వీడియోని వీడియోకి అయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి ఈ రెసిపీస్ ఎలా ఉన్నాయి. ఇంకా క్లియర్గా నేను ఫస్ట్ నుంచి అనుకోలేదు కాబట్టి చక్కగా చూపించలేకపోయాను.